అంటే ఏం చేస్తావు? ఆ? అట్లా ఉంది రెడ్డి, నీకు తెలదు.
అది నీకు తెలుసు.
అంటే వాళ్ళు లీడర్లు అన్న ఉంటే చెప్పన్నా అంటే చెప్తాను.
అవునా? ఓ లేక చెప్తున్నా కదా, వాళ్ళు చెప్తే చెప్తాను.
ఈ షేక్షావలి, షాషావలి తాత ఉరుసు సందర్భంగా ఇప్పుడు మనకి ఈ నెల 12, 13, 14 తేదీలు, అంటే 12 తేదీ గంధము, 12, 13 ఉరుసు, 14 తేదీ జియారత్ జరుగుతుంది. దీని సందర్భంగా ప్రస్తుతం మనకి ఎవరి ఇయర్ అయితే బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. ఈ సంవత్సరం కరోనా కారణంగా కరోనా నిబంధనల మేరకే ఈ ఉరుసు జరుపుకోవాలని చెప్పేసి వక్ఫ్ బోర్డు తరఫున చెప్పడం జరిగింది. అంటే ఇది under control of Waqf board ఉంది కాబట్టి దయచేసి భక్తులందరూ గమనించాలా. ఈసారి కరోనా సెకండ్ వేవ్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి ఎక్కువ మంది భక్తులు రాకుండా వచ్చే భక్తులు కూడా డిస్టెన్స్ పాటిస్తూ ఎట్టి పరిస్థితుల్లో మాస్క్ వేసుకొని దర్శనం చేసుకోవాల్సిందిగా అందరికీ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కరోనా నిబంధనల మేరకే వీళ్ళకి కానీ చెప్పినాము. మొత్తం వక్ఫ్ బోర్డు తరఫున ఇక్కడ పనిచేసే వాళ్ళు కానీ ఉండే వాళ్ళందరికీ కూడా పెద్దలకు కూడా అందరికీ చెప్పినాము. దాని మేరకే గంధము, ఉరుసు, జియారత్ అనేవి జరపడం జరుగుతుంది. ఇప్పుడు ఈ బయట నుంచి భక్తులు రాకుండా మనం చెక్ పోస్ట్ అక్కడక్కడ పెడుతున్నాము. ఆ చెక్ పోస్టుల ద్వారా అక్కడ భక్తుల్ని అక్కడ నుంచి రిటర్న్ పంపించడం జరుగుతుంది. దయచేసి గుర్తుపెట్టుకోవాలా, ప్రతి సంవత్సరం అయితే వచ్చేవాళ్ళు ఈసారి కరోనా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ మంది భక్తులు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి తప్పకుండా వాళ్ళకు ముందుగా ఇంటిమేట్ చేస్తున్నాం. ఇన్ కేసు ఎవరైనా వస్తే కూడా వాళ్ళని అక్కడ నుంచి అక్కడ పంపించడం జరుగుతుంది.